ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. నా ప్రతి ఒక్క వీడియో మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థలో ఇంకా వైసీపీ కోవర్టులు ఉన్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం, కామెంట్లు, వాళ్ళు మాట్లాడేటటువంటి కాస్త పచ్చి భాషలో చెప్పాలంటే స్టిల్ ఈరోజు కూడా వైసీపీ బూట్లు నాకేటటువంటి కుక్కలు ఉన్నాయి. ఇది నేనంటున్న మాట కాదండోయ్. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఎవరు ఎలాంటి కామెంట్లు చేస్తున్నారు కూడా మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇంకా వైసీపీ కోవర్ట్లు, ఇంకా వైసీపీ బూట్లు నాకేటటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ఉన్నారు. వాళ్ళ వల్లే కూటమి ప్రభుత్వానికి మచ్చొస్తోంది. వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వాన్ని నిండా ముంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇస్తే, అనే అంశాన్ని చెప్తే మీకేమన్నా డౌట్ ఉందా ఒప్పుకోకపోవటానికి? మీకేమన్నా సందేహం ఉందా నిజంగానే అంత పరిస్థితి ఉందా అని చెప్పేసి డౌట్ పట్టడానికి? లేనే లేదు కదా. ఎందుకంటే తాజా ఎగ్జాంపుల్స్తో సహా, తాజాగా జరిగినటువంటి పరిణామాలతో సహా, తాజాగా బయటకు వస్తున్నటువంటి విషయాలతో సహా వాటిని సాక్ష్యాలుగా, ఆధారాలుగా తీసుకొని చెప్తే మబ్బులన్నీ విడిపోవటం అయితే ఖాయం. At the same time Jaganmohan Reddy భద్రత గురించి జరుగుతున్నటువంటి రచ్చ, రభస, నానా యాగి, వాళ్ళు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు ఓ పక్క జనాన్ని కన్ఫ్యూజన్లోకి నెడుతుంటే వాస్తవాలు ఇదిగో అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే వైసీపీ బండారం పూర్తిగా బయటపడిపోతుంది, వాళ్ళ నగ్న స్వరూపం పూర్తిగా మన కళ్ళ ముందుకు వస్తుంది అని చెప్తే ఒప్పుకోకపోవడానికి మీకు ఏమన్నా సందేహం, సంశయం ఉందా? లేదు కదా. ఎస్, ఈరోజు ఈ రెండు అంశాలని జస్ట్ ఒక్క ఫోన్ కాల్తో బయటపడ్డటువంటి కఠోరమైనటువంటి నిజం. At the same time Jaganmohan Reddy, ఆయన పార్టీ, ఆయన పరివారం, అనుకూల మీడియా, వాళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డిని వదిలేశారు, ఆయన చంపినా చంపేస్తారు, అసలు సెక్యూరిటీ ఇవ్వట్లేదు, అసలు పూర్తిగా రక్షణ లేకుండా పోయింది, ఆంధ్రప్రదేశ్లో భద్రత లేకుండా పోయిందని చెప్పేటటువంటి కొన్ని ప్రాపగాండలు, కొన్ని కామెంట్స్, కొన్ని మాటలకి ఇదిగో వాస్తవాన్ని చూపించేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేపుతున్నాను. కాబట్టి ఈ రెండు అంశాలను, చాలా ముఖ్యమైనటువంటి రెండు అంశాలను తేల్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, ముఖ్యమైన విషయాలు తెలియజేసే వీడియో అనమాట ఇది. అంతకన్నా ముందు, అసలు పాయింట్లోకి వెళ్ళబోయే కన్నా ముందు నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ఇంకా వైసీపీ కోవర్ట్లు ఉన్నారా ఉన్నారు అని జరుగుతున్న ప్రచారం పట్ల మీరు ఎలా స్పందిస్తారు? ఆప్షన్ ఏ అవును నిజమే ఖచ్చితంగా ఉన్నారు. ఆప్షన్ బి అబ్బెబ్బే అలాంటిదేమీ లేదు, కేవలం ఉత్త ప్రచారం మాత్రమే. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి పర్యటన కారుతో పుచ్చకాయను తొక్కించుకెళ్ళినట్టుగా తలకాయ మీదకి ఎక్కించి మరి సంగయ్య అనేటటువంటి కార్యకర్తని అభిమానిని చంపేసినటువంటి వైనం, ఏదో కారు కింద ఒక పిల్లో కుక్కో ఏదో జంతువో పడితే దిగి ఆ కళేబరాన్ని తీసి ముళ్ళ పొదల్లోకి ఈడ్చేసి వెళ్ళిపోయినట్టుగా పాపం సంగయ్య బాడీని ఆ పక్కన పడేసి వెళ్ళిపోయినటువంటి తీరు, అదే పర్యటనలో మొత్తంగా ముగ్గురు వీళ్ల వల్ల చనిపోయినటువంటి వైనం, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన పార్టీ కానివ్వండి, ఆయన కార్యక్రమాలు కానివ్వండి, ఆయన పర్యటనకు వస్తున్నాడంటే జనం భయపడిపోయే స్థితికి వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక్క అంశం వాళ్ళ చేతిలో అస్త్రంగా మారిపోయింది. వాళ్ళు డిఫెన్స్ చేసుకోవడానికి, వాళ్ళు యుద్ధం చేయడానికి ఒక రక్షణ కవచంలాగా ఉండిపోయింది. అదే గుంటూరు ఎస్పీ అయినటువంటి సతీష్ కుమార్ పెట్టినటువంటి ప్రెస్ మీటు, మొట్టమొదటి రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అప్పటికి పూర్తి సమాచారం ఉందో లేదో తెలియదు, జరిగింది ఏంటి అనేది కూడా పూర్తిగా అవగాహన లేదు. అయినా సరే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టేసి, అబ్బెబ్బెబ్బెబ్బే సెంగయ్య మరణానికి జగన్మోహన్ రెడ్డి కారణం కాదు, అసలు ఆయన కారు అసలే కారణం కాదు, ఆయన కారుకి దీనికి సంబంధం లేదు, ఎక్కడో కాన్వాయ్లో ఉన్న వెహికల్ లేదంటే ప్రైవేట్ వెహికల్ వచ్చి గుద్దేసింది, అసలు ఈ ర్యాలీకి సెంగయ్య మరణానికి సంబంధమే లేదని చెప్పేసి చాంతాడంత లిస్టు చదువుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అంతే. ఆ తర్వాత వాస్తవాలు తెలిసిన వీడియోతో సహా బయట ఏది పుచ్చకాయను తొక్కేసినట్టుగా తలకాయను తొక్కేసుకుని వెళ్ళిపోయినటువంటి తీరు వీడియోలతో సహా బట్టబయలైనా సరే వైసీపీ వాదించుకోవడానికి, వైసీపీ మభ్యపెట్టడానికి ఏఐ అని, డీప్ఫేక్ అని, మార్ఫింగ్ అని, అద్దని ఇదని, మన్ అని, మశానం అని చెప్పేసి ఇంకా డిఫెన్స్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఈయన ప్రెస్ మీట్ అన్నమాట. ఇప్పుడు తాజాగా తెలుస్తున్న అంశం ఏంటో తెలుసా? అసలు ఈయన ప్రెస్ మీట్ పెట్టడానికి లేదంటే ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలకి కారణం మధ్యలో ఉన్నటువంటి ఒక దిక్కుమాలిన ఆఫీసర్ అట. అసలు కథ ఏంటంటే, సెంగయ్య మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాంటి తలశిల రఘురాం ఒక పోలీస్ ఆఫీసర్, అది కూడా స్పెషల్ బ్రాంచ్కు చెందినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి, జరిగింది ఇది నిజమే, మా కారే తొక్కేసింది, మావాడే తొక్కించాడు, దానివల్లే చనిపోయాడు, కానీ మాకు సంబంధం లేదని, ఏదో ప్రైవేట్ వెహికల్ వచ్చి గుద్దేసిందని, దానివల్లే చనిపోయాడని చెప్పేసి నువ్వు బ్రీఫింగ్ ఇవ్వు, ఎస్పీకి సమాచారం ఇవ్వు, నివేదిక ఇవ్వు అని చెప్పేసి ఒక స్పెషల్ బ్రాంచ్ పోలీస్ ఆఫీసర్కి తలశిల రఘురాం ఫోన్ చేసి చెప్పాడట.
మరి స్వామి భక్తో, లేదంటే గతంలో ఏమన్నా మేలు చేశారో, లేదంటే ఆ పార్టీ అంటే అభిమానమో ఇష్టమో, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా ప్రయోజనం ఆలోచించో, మొత్తానికి ఈయన ఫోన్ చేసిన వెంటనే ఈ స్పెషల్ బ్రాంచ్ పోలీస్ ఆఫీసర్ ఏం చేశాడు, ఇదే అంశాలను పోసగుచ్చినట్టుగా ఒక అక్షరం మార్చకుండా పోలీస్ ఎస్పీకి, గుంటూరు ఎస్పీకి బ్రీఫింగ్ ఇచ్చాడు, నివేదిక ఇచ్చేశాడు. మరి ఆయన కూడా మరి ఈ అధికారులంటే నమ్మకమో, చెప్పేవాడు మనకు కరెక్ట్గా చెప్తాడనేటటువంటి ఇదో, లేదంటే వీళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగానే మనం ప్రశ్న అడ్రస్ చేయాలనేటటువంటి ఒక ఇదో తెలియదు. కానీ మొత్తానికి ఈ పోలీస్ ఆఫీసర్ ఏదైతే చెప్పాడో అక్షరం మార్చకుండా అతను కూడా ప్రెస్ మీట్లో గడగడా చదివేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, ఆయన కారుకి సంబంధం లేదు, ఏదో ప్రైవేట్ వెహికల్ వచ్చి గుద్దేసింది, అసలు జగన్మోహన్ రెడ్డి చాలా ఇది అది అని చెప్పేసి మొత్తానికి సర్టిఫికేట్ ఇచ్చేశాడు. ఇప్పుడు పోలీసులు కూపీలాగితే తేగలాగితే ఈ డొంకంతా కదిలింది. తలశిల రఘురాం ఫోన్ చేయటం, ఆ ఆఫీసర్తో మాట్లాడటం, ఆ ఆఫీసర్ వెళ్ళి ఎస్పీకి బ్రీఫింగ్ ఇవ్వటం, ఎస్పీకి సమాచారం ఇవ్వటం, ఎస్పీకి నివేదిక ఇవ్వటం, ఆ నివేదికను పట్టుకుని అతను ప్రస్తుతం మాట్లాడటం, ఇవన్నీ టకటకా జరిగిపోయాయని చెప్పేసి సమాచారం తెలిసింది. మరి ఇతను ఎవరు, ఎందుకలా చెప్పాడు అనేది, తలశిల రఘురాం ఏం చెప్పాడు, ఎలా చెప్పించాడు, ఎలా ఒప్పించాడు అనేది ఇంతవరకు తేలలేదు. బహుశా మరి అతన్ని పట్టుకునే అవకాశం కూడా ఉందంటున్నారు. ఇతన్ని కనుక పట్టుకుని నాలుగు పీకితే ఎందుకు చెప్పావు, ఇతను చెప్పమంటే చెప్పానా లేదా, లేదంటే మరో కారణం ఏమన్నా ఉందనే అంశాలు అయితే చాలా క్లియర్గా తెలిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో అంటే ఎస్పీ చిక్కుల్లో పడతాడని తెలిసినా, ప్రభుత్వం చిక్కుల్లో పడుతుందని తెలిసినా సరే దేనికి కక్కుర్తి పడ్డాడో ఈ ఆఫీసర్ కక్కుర్తి అయితే పడ్డాడు, తప్పుడు సమాచారం ఇచ్చాడు. ఈరోజు ఒక రకంగా డిఫెన్స్లో పడేసేటటువంటి ప్రయత్నం కూడా చేశాడు. ఆ వీడియోయే బయటపడకపోతే పరిస్థితి ఇంకో రకంగా ఉండిపోయేది. ఈరోజు అందరూ దుమ్మెత్తిపోస్తుంది ఎస్పీనే, వైసీపీ కోవర్ట్ అని అదని ఇదని. ఆ రోజు గోరంట్ల మాధవ అరెస్ట్ దగ్గర నుంచి చేబ్రోలు కిరణ్కి ముసుగేసిన దగ్గర నుంచి చాలా అంశాల్లో ఎస్పీని నిందిస్తున్నారు, పాత విషయాలని తవ్వితీస్తున్నారు. నువ్వు చెప్పబట్టే ఈరోజు మా పార్టీ, మా కూటమి కొంత డిఫెన్స్లో పడిపోయింది, వాళ్ళకి ఏదో ఒక అస్త్రం దొరికింది, లేదంటే అసలు ఈ ఒక్క వీడియోతో వాళ్ళ చాప్టరే క్లోజ్ అయిపోయేది, ఇంకా వాళ్ళు ఆడటానికి ఒక ఛాన్స్ ఉందంటే అది నీ వల్లే అని చెప్పేసి అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు. రేపో మాపో ఇతను బదిలీ కావటం కూడా ఖాయమని చెప్పేసి ప్రచారం అయితే జరిగింది. కానీ వాస్తవంగా చూస్తే ఇతను తప్పేమన్నా ఉందంటే లేదు. ఇతని కింద ఉన్నటువంటి ఓ దిక్కుమాలిన ఆఫీసరు అతను వేరే వాళ్ళ మాటలకు కక్కుర్తిపడో దేనికో లొంగిపోయి ఇచ్చినటువంటి సమాచారాన్ని పాపం అతను బట్టబయలు చేశారు.
అర్థం కావట్లా కోవర్ట్లు ఉన్నారని? అర్థం కావట్లా బూట్లు నాకే వాళ్ళు ఉన్నారని? ఇదే సోషల్ మీడియాలో తిడుతున్నారంటే ఎందుకు తిట్టరు? ఇన్ని విషయాలు తెలుస్తుంది, తిట్టకుండా ఉంటారా? తిడతారు. ఇదొక అంశం అయితే, ఇక జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ గురించి జరుగుతున్న నానాయాగి చూద్దాం, అది కూడా దాని వైనం కూడా చూద్దాం, చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో జగన్ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మొన్న ఆయన చేసినటువంటి పర్యటనల వివరాలు ఇవి. ఇది మాత్రం తొందరలో జరగబోయేటటువంటి పర్యటన. ఇవన్నీ ఆల్రెడీ జరిగిపోయాయి, ఇది జరగబోయేటువంటి పర్యటన. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వినుకొండలో మొట్టమొదటి పర్యటన, రషీద్, గుంటూరు మిర్చియార్డు, రాప్తాడు ఆ లింగమయ్య కుటుంబం, సత్తెనపల్లి, మొన్న తెనాలి గంజాయి బ్యాచ్ని పలకరించడానికి, పొదిలి పొగాకు బేళ్లు, కడప, పులివెందుల, సత్యసాయి జిల్లా ఒక జవాన్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. ఇవన్నీ నెల్లూరు జిల్లా. ఇందుట్లో ఒక్కదానికైనా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకుండా ఉందా? ఒక్కదానికైనా సెక్యూరిటీ ఏర్పాటు చేయకుండా ఉందా? ఒక్కదానికైనా సరే ప్రభుత్వ సహకారం లేకుండా ఉందా? అన్నీ మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కదానికి పోలీసుల సెక్యూరిటీ ఉంది, పోలీసుల పర్మిషన్ ఉంది, పోలీసులు సహకరించారు, ప్రభుత్వం సహకరించింది. ఎక్కడ ఆటంకపరిచిన దాఖలా లేవు, లేవుగాక లేవు. అన్నీ మీరు టిక్ పెట్టుకోవచ్చు, గ్రీన్ మార్క్లు వేసేయచ్చు. అన్నీ జరిగాయి కదా, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి కదా. మిర్చి ఆడికి వెళ్లకుండా ఉన్నాడా? పొదిల్లో పొగాకు ఆడి వెళ్లకుండా ఉన్నాడా? పులివెందులకు వెళ్లకుండా ఉన్నాడా? కడపకి వెళ్లకుండా ఉన్నాడా? వినుకొండకి వెళ్లకుండా ఉన్నాడా? రాప్తాడికి వెళ్లకుండా ఉన్నాడా? అన్ని చోట్లకి వెళ్ళాడు కదా. ఎక్కడేం లోటుపాట్లు వచ్చాయి? ఎక్కడేం పర్మిషన్లు లేవు? అంతేకాదు, జగన్మోహన్ రెడ్డికి హోంగార్డ్ దగ్గర నుంచి మొదలు పెడితే అడిషనల్ ఎస్పీ స్థాయి వరకు, లేదా అడిషనల్ ఎస్పీ స్థాయి నుంచి హోంగార్డ్ వరకు ఆయన పర్యటన అంటే చాలు. ఈ స్థాయిలో అడిషనల్ ఎస్పీ స్థాయి నుంచి ఇక కిందకి మనం దిక్కుంటూ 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 వస్తే చివరకు హోంగార్డ్ వరకు కూడా డ్యూటీలో ఉన్నారు. వాళ్ళకి డ్యూటీలు వేశారు, సెక్యూరిటీ డ్యూటీ అలాట్ చేశారు. మరి ఇంక జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ ఇవ్వంది ఎక్కడా, సెక్యూరిటీ కల్పించింది దగ్గర? రేపు అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు లేరా? ఆయన పర్యటనలో లేరా? పర్యవేక్షించలేదా? ఎందుకు ఆ మాటలు? ఇంకా చూద్దాం అసలు ఏ స్థాయిలో ఇచ్చారో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సరే, మనం రాప్తాడు దగ్గరకు వద్దాం. రాప్తాడు పర్యటనకు సంబంధించి లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించే క్రమంలో 506 మంది పోలీసులు సెక్యూరిటీగా ఉన్నారు. స్పెషల్ పార్టీ టీములు 5 పెట్టారు. ఏపీఎస్పీ బెటాలియన్ టీములు 2. మరి బెటాలియన్ అంటే మరి వాళ్ళ సంఖ్య బట్టి ఎన్ని ఉంటాయో తెలియదు, ఎంతమంది ఉంటారో తెలియదు. కానీ 2 ఏపీఎస్పీ బెటాలియన్ టీములు 2, స్పెషల్ పార్టీ టీములు 5, పోలీసులు 506 మంది ఏర్పాటు చేస్తారు. దీన్ని సెక్యూరిటీ అనరా?
సత్తెనపల్లి పోలీసులు 679 మంది పోలీసులు పెట్టారు, రోప్ పార్టీలు 15 పెట్టారు. సెక్యూరిటీ అనరా? గుంటూరు మిచ్చాడు 163 మంది పోలీసులు, 2 రోప్ పార్టీలు పెట్టారు. సెక్యూరిటీ అనరా? తెనాలి 163 మంది పోలీసులు, 2 రోప్ పార్టీలు గంజాయి బ్యాచ్ను పలకరించడానికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ అనరా? పొదిలి 156 మంది పోలీసులు, 2-3 రోప్ పార్టీలు వచ్చాయి. సెక్యూరిటీ అనరా? సత్యసాయి జిల్లాలో జవాను కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినప్పుడు కూడా 394 మంది పోలీసులను పెట్టారు. రోప్ పార్టీలని అవని ఇవని పెద్ద ఎత్తున ఆడ మోహరించారు. ఇంతమంది పోలీసులు ఉంటే దాని సెక్యూరిటీ అనరా? పులివెందుల సొంత ప్రాంతం, సొంత నియోజకవర్గం, సొంత ఊరు, అక్కడ కూడా 71 మంది పోలీసులు, రోప్ పార్టీలు. ఇంకా ఇంకా అత్యంత సెక్యూరిటీ, అత్యంత సురక్షితమైనటువంటి ప్రాంతం పులివెందుల జగన్మోహన్ రెడ్డికి. అలాంటి చోట కూడా 71 మంది పోలీసులను ఇచ్చి రోప్ పార్టీలను ఇచ్చారు. సెక్యూరిటీ అనరా? ఇంతే స్థాయిలో రేపు నెల్లూరు పర్యటన కూడా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు, ఆ ఏర్పాట్లోనే ఉన్నారు. మరి దీని సెక్యూరిటీ అనరా? ఎందుకు ఈ యొక్క మాటలు? అంబటి రాంబాబు అంటాడు, బాబోయ్ దండం పెట్టి, బాబోయ్ మేము ఎప్పుడు ఇన్ని కేసులు పెట్టలేదండి, మేము ఎంతమందిని ఎప్పుడు జైలు పాలు చేయలేదండి, ఇన్ని రోజులు మా వాళ్ళు ఎవరు జైల్లో ఉండలేదండి, మీ వాళ్ళని ఎవరు పెట్టలేదండి, మమ్మల్ని ఎందుకు చేస్తున్నారండి? అచ్చెన్నాయుడు అంట పాపం వెంటనే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట అరెస్ట్ అయితే. అచ్చెన్నాయుడు శ్రీకాకుళంలో పైల్స్ ఆపరేషన్ చేసుకుంటే శ్రీకాకుళం దగ్గర నుంచి ఇటు కర్నూలు వరకు వెహికల్లో తీసుకొస్తే పాపం ఆపరేషన్ కూడా ఫెయిల్ అయిపోయి రెండోసారి మళ్ళీ తిరిగి ఇంకోసారి ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. హాస్పిటల్లో కరోనా వార్డులో కరోనా కూడా అంటించారు. ధూళిపాల నరేంద్రకి అలాగే కరోనా కూడా అంటించారు. కొల్లు రవీంద్ర దగ్గర నుంచి, జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి బోలెడు మంది, చింతమనేని ప్రభాకర్ అయితే ఎన్నిసార్లు లోపలేసారో లెక్కేలేదు. మళ్ళీ మేము దండం పెట్టి బాబో ఇంతమందిని మేము అరెస్ట్ చేయలేదండి, ఇంతమందిని లోపల పెట్టలేదండి అంటూ ఒక మాట. మేము వస్తే సెక్యూరిటీ ఎవరేంటి, మేము ఎలాగ చేసామా? మరి యువగళం పాదయాత్రలో స్టూల్ ఎక్కితే స్టూల్ లాగారు, మైక్ పట్టుకుంటే మైక్ లాగారు, వెహికల్ అంటే వెహికల్ తీసేశారు, ప్రచార రథం అంటే ప్రచార రథం తీసేశారు. జివో నంబర్ 1 చరిత్రలో మొట్టమొదటిసారి ఎలాంటి రాజకీయ సమావేశాలు, సభలు, ర్యాలీలు, గీలీలు ఏమీ చేయకూడదని చెప్పేసి ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి జీవో ఒకదాన్ని తవ్వి తీసుకొచ్చి జీవో నంబర్ 1 పేరిట అమలు చేసినటువంటి చరిత్రని ఏమందాం? మాకు సెక్యూరిటీ ఇవ్వట్లేదు, ఇది ఎందుకు ఇవ్వట్లేదు, వీళ్ళు ఎంతమంది పోలీసులు, ఎంతమంది వ్యవస్థ, ఇంతమంది వ్యవహారం, ఇంతమంది యంత్రాంగం, ఇది సెక్యూరిటీ కాదా? మాకు పర్మిషన్లు ఇవ్వట్లేదు, ఇదిగో పర్మిషన్లు ఇవ్వకపోతే ఇన్ని పర్యటనలు ఎలా జగన్మోహన్ రెడ్డి చేశాడు?
మీ స్థాయికి తగ్గట్టుగా అడిషనల్ ఎస్పీ స్థాయి నుంచి కింద హోంగార్డ్ అట్టడుగు స్థాయి వరకు ఇంతమంది డ్యూటీలో ఉంటే ఇది మిమ్మల్ని గౌరవించినట్టు కాదా? మీకు సెక్యూరిటీ ఇచ్చినట్టు కాదా? మీకు పర్మిషన్ ఇచ్చినట్టు కాదా? మిమ్మల్ని తిరగమని వదిలేసినట్టు కాదా? అయినా కానీ రప్పా రప్పా నరుకుతాం, వేట కొడవలతో అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి దిక్కుమాలని డైలాగులు. ఏదన్నా చెదురుమదురు సంఘటన జరిగితే దాన్ని కవర్ చేసేందుకు మన వ్యవస్థ, మన యంత్రాంగం, మన బూట్లు నాకేవాళ్ళు, మన వంది మాగదులు వాళ్ళందరి చేత వ్యవహారాన్ని మ్యానిపులేట్ చేయించి పై స్థాయి పోలీసు అధికారులను కూడా బలిపశువులను చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవటం, తప్పుడు సమాచారం వ్యాప్తి చేయటం. ఇది జగన్మోహన్ రెడ్డి కొత్తగా చూపించినటువంటి ఒక క్రైమ్ కథా చిత్రం, రాజకీయ క్రైమ్ కథా చిత్రం. మరి ఈ క్రైమ్ కథా చిత్రం చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. Thank you.